మాత్రం చేసుకోవాలి. ఇది నా world heart day సందర్భంగా నా ప్రధాన విన్నపం ఇది. నెక్స్ట్ ఏంటంటే ఎలా ఐడెంటిఫై చేయాలి heart? జీ టూ మినిట్స్ ఎలా వస్తుందంటే, heart attack అనేది ఇక్కడ రావాలి, ఎడం వైపు ఉండాలి, కుడివైపు నొప్పి రావాలని రూల్ ఏం లేదు, ఇట్లా రావాలని ఏం లేదు. బొడ్డు పైన, చెవు కింద ఎక్కడైనా నొప్పి రావచ్చు. ఆ నొప్పి ఎలా ఉంటుందంటే కొంతమందికి మంటలాగా వస్తుంది, కొంతమందికి బరువు పెట్టినట్టు వస్తుంది, కొంతమందికి చిక్కబట్టినట్టు, కొంతమందికి ఊపిరితో తాడేసి బాగా బిగించి ఏరియా అంతా బిగదీసినట్టు అనిపిస్తూ ఉంటుంది. పేషెంట్ చెప్పేటప్పుడు నాకు ఇక్కడ నొప్పి ఉందని ఇట్లా ఫిస్ట్ బిగబట్టినట్టు చూపిస్తూ ఉంటే అది గుండెపోటు కావటానికి అవకాశం ఉంది. సో వీపులో రావచ్చు, ఛాతి మధ్యలో రావచ్చు, ఎడమ రావచ్చు, కుడి రావచ్చు, చేతుల్లోకి రావచ్చు, గొంతు, వీపు, కింద దవడ రావచ్చు, పొట్టలో కూడా రావచ్చు. ఈ ఈ లక్షణాలతో పాటు చెమట పట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇంకో లక్షణం. ఈ లక్షణాలు ఎక్కడన్నా ఏదైనా ఇబ్బంది ఉండి చెమట పడుతుంటే అది గుండెపోటు కావటానికి అవకాశం ఉంది. ఒకవేళ అది గుండెపోటు కాకపోయినా ఏదో సీరియస్ ప్రాబ్లమే అది. అది గుండెపోటు కాకపోయినా ఇంకా వేరే కండిషన్స్ ఉన్నాయి, అయోటిక్ డైసెక్షన్ అని అట్లా. ఈ ఏరియాలో ఎక్కడన్నా పెద్ద ఇబ్బందిగా అనిపించి కనుక మీకు చెమటలు పడితే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. చెమట పట్టడమే కాకుండా ఇంకో రెండు లక్షణాలు ఉన్నాయి. కళ్ళు తిరగటం, స్పృహ తప్పి పడిపోవటం, లేదా ఊపిరి ఆడకపోవటం, ఊపిరి తీసుకోవటం కష్టంగా అనిపిస్తుందా, ఆ రెండు లక్షణాలు. ఒక్కోసారి మోషన్ గబగబా వెళ్ళాల్సి వస్తుంది, బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు మోషన్ పడిపోవటం, ఇది చాలా డేంజరస్ సైన్. ఇలా ఉండి ఛాతీలో నొప్పి వచ్చి చెమటలు పడతా మోషన్ తొందరగా వస్తుందంటే చాలా పెద్ద heart attack అని లక్షణం. సో ఈ లక్షణాలు కనుక కనపడితే గ్యాస్ అని మీరు ఇంటి దగ్గర వెయిట్ చేయకుండా వెంటనే హాస్పిటల్కి రీచ్ అవ్వండి. రీచ్ కాకపోతే దారిలో ప్రాణాపాయం అయ్యే రిస్క్ ఉంది. సో మీరు గ్యాస్ అని ఇంటి దగ్గర విలువైన సమయం వృధా చేయకుండా ఏ డాక్టర్ దగ్గరికైనా సరే ఫస్ట్ వెళ్ళి ఈ లక్షణాలు చెప్తే మీరు సేఫ్ సైడ్. సో నా world heart day సందర్భంగా నా ప్రధాన విన్నపం, మీరు ఈ డాక్టర్ గారు చెప్పిన సలహాలన్నీ పాటించడం, ఎవరైనా అచేతనంగా పడితే సిపిఆర్ చేయటం, సార్ చెప్పినట్టు ఎర్లీ ఏజ్లోనే కొలెస్ట్రాల్ చూసుకోవటం, అబ్నార్మల్గా ఉంటే దాన్ని డైటో ఎక్సర్సైజో డ్రగ్స్తోనే మెయింటైన్ చేయటం, బీపీ షుగరు ఉన్నాయేమో చూసుకోవడం, లేకపోతే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి చెక్ చేసుకోవటం, ఉంటే వాటిని కంట్రోల్లో పెట్టుకోవటం, ఇవన్నీ చేస్తూ అందరూ మీ మీకున్న అవగాహనని మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి తెలియజేసి world heart day సందర్భంగా కార్డియాలజీ సొసైటీ ఆంధ్రప్రదేశ్ వారు ఈ కార్యక్రమం నా ఆధ్వర్యంలో నిర్వహించడం నాకు చాలా ఆనందంగా ఉంది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విశేష ఆదరణ కల్పించిన మీడియా మిత్రులు కూడా నేను ఇంకొకసారి కృతజ్ఞత చేస్తున్నాను. అలాగే నా మిత్రులు కూడా చాలామంది ఇక్కడ వాళ్ళు వాళ్ళ పర్సనల్గా తీసుకొని వాళ్ళు ఫార్వర్డ్ చేసి అవగాహన కల్పించారు. మీకు తెలిసిన విషయాలు మీలో ఉంచుకోకండి, ఓ పది మందికి చెప్పండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి. ఇవన్నీ నోట్ చేసుకొని sugar, B P, cholesterol, heart attack ఎట్లా వస్తుంది, సిపిఆర్ ఎలా చేయాలని, ఇవన్నీ అందరికీ చేస్తే కనీసం ఒక్క ప్రాణం సేవ్ అయినా మా కార్యక్రమం విజయవంతమైంది, దీని పర్పస్ సర్వ్ అయిందని మేము భావిస్తాం. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కని విజయం చేకూర్చిన మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.